Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర పరంగా రాహుకేతువుల సంచారానికి విశేషమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఎందుకంటే రాహుకేతువులను సర్పగ్రహాలు, ఛాయాగ్రహాలు అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగినట్లయితే ఆ మార్పు అనేది జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి మీద లేదా నామరాశి మీద ఊహించని విధంగా అనూహ్యమైనటువంటి మార్పులను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పుకి జ్యోతిష శాస్త్రంలో చాలా ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ ముప్పయో తేదీ రాహుకేతువులలో రాహువు మేషరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు తులారాశిలో నుంచి కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇలా రాహువు మేషరాశిలో నుంచి మీనరాశిలోకి, కేతువు తులారాశిలో నుంచి కన్యారాశిలోకి ప్రవేశించిన తర్వాత రాహువు మీనంలో, కేతువు కన్యలో ఎప్పటి వరకు ఉంటారంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ వరకు ఉంటారు. అంటే దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది మీ జన్మరాశి మీద లేదా మీ నామరాశి మీద ప్రత్యేకమైనటువంటి ఫలితాలను కలిగింపజేస్తుంది. ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడు, ఆరు, పది, పదకొండు రాశులలో రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగినట్లయితే ఆ సంచారం అనేది విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అఖండ రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మీ జన్మరాశి నుంచి లేదా మీ నామరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహువు కానీ కేతువు కానీ ఉన్నట్లయితే ఆ సంచారం మీకు తిరుగులేని విధంగా అద్భుతమైన విజయాలను కలిగింపజేస్తుంది. అలాగే జ్యోతిష శాస్త్రంలో మూర్తిత్వానికి ప్రత్యేకమైన ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. ఒక గ్రహం అనేటటువంటిది నాలుగు మూర్తులలో ఏదో ఒక మూర్తిగా ఉంటుంది. మొదటిది సువర్ణమూర్తి, రెండవది రజతమూర్తి, మూడవది తామ్రమూర్తి, నాలుగోది లోహమూర్తి. కేవలం సంచారం మాత్రమే కాకుండా ఆ గ్రహం అనేది ఏ మూర్తిగా వచ్చిందో కూడా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఒకటి, ఆరు, పదకొండు రాశులలో గ్రహ సంచారం ఉన్నట్లయితే దాన్ని సువర్ణమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు రెండు, ఐదు, తొమ్మిది రాసుల్లో గ్రహ సంచారం జరిగితే దాన్ని రజతమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మూడు, ఏడు, పది రాసుల్లో గ్రహ సంచారంలో మార్పు జరిగితే దాన్ని తామ్రమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు నాలుగు, ఎనిమిది, పన్నెండు రాసుల్లో గ్రహ సంచారం జరిగితే దాన్ని లోహమూర్తి సంచారం అనే పేరుతో పిలుస్తారు. జ్యోతిష శాస్త్ర పరంగా ఒక గ్రహము సువర్ణమూర్తిగా ఉన్న, రజతమూర్తిగా ఉన్న అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. లోహమూర్తిగా లేదా తామ్రమూర్తిగా ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులను కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి గ్రహ సంచారంలో మార్పుతో పాటుగా ఆ గ్రహము ఏ మూర్తిగా వచ్చిందో చూసుకోవాలి. ఒకవేళ గ్రహ సంచారం మనకు అద్భుతంగా ఉండి మూర్తిత్వము తామ్రమూర్తి లేదా లోహమూర్తిగా ఉంటే మనకు ఫలితం అనేది ఒక మాదిరి ఫలితాలే వస్తాయి. అలాగే గ్రహ సంచారంలో మార్పు అనేది మనకి ఇబ్బందిగా ఉన్నప్పటికీ అది సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ ఉన్నట్లయితే ఆ ఇబ్బందులు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి కేవలం మీ రాశికి రాహుకేతువుల మార్పు యోగించట్లేదని ఎవరూ బాధపడద్దు. కొన్ని రాశుల వాళ్ళకి రాహుకేతువులు యోగిస్తారు, కొన్ని రాశుల వాళ్ళకి రాహుకేతువులు యోగించరు. అయినప్పటికీ ఆయా రాశుల వాళ్ళు దిగులు పడాల్సిన అవసరమేం లేదు. ఎందుకంటే మీకు సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ గ్రహం వచ్చిందేమో చూసుకోండి. అప్పుడు రాహుకేతువుల సంచారంలో మార్పు యోగించకపోయినా ఆ మూర్తిత్వం వల్ల మీకు పెద్దగా ఇబ్బందులు రావని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. రాహుకేతు సంచారంలో మార్పు tula rashi వాళ్ళ మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో, ఈ రాహుకేతు సంచారంలో మార్పు అనేది tula rashi వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. tula rashi వాళ్ళకి రాహు ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆరో సంచారం అనేది పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తుంది. ఆరో సంచారం అంటే గ్రహం మూర్తిత్వం సువర్ణ మూర్తిత్వంగా వచ్చింది అంటే అది కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఆరో సంచారం చేయటం ఒక పాజిటివ్, సువర్ణమూర్తిగా రావటం ఇంకొక పాజిటివ్. అంటే tula rashi వాళ్ళకి రాహు డబల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. ఈ డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల tula rashi వాళ్ళకి అద్భుత ఫలితాలు కలుగుతాయి. రాహు ఇచ్చే డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల tula rashi వాళ్ళకి ఏం జరుగుతుందంటే అద్భుతమైనటువంటి పరాక్రమం పెరుగుతుంది, ధైర్య సాహసాలు పెరుగుతాయి, దేన్నైనా సాధించగలిగే శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, సాహస కార్య నిర్వహణ ఏర్పడుతుంది, అన్ని అడ్వెంచరస్ పనులు చేపడతారు. అడ్వెంచరస్ పనుల్లో, సాహసోపేతమైనటువంటి పనుల్లో ఎవ్వరూ చేయలేని విధంగా విజయాలు సాధిస్తారు. శత్రుక్షయము అంటే శత్రువులు నశించిపోతారు. శత్రువులు అంటే బహిర్గత శత్రువులు, అంతర్గత శత్రువులు, రెండు రకాలుగా ఉంటారు. ఆ శత్రువులందరూ నశించిపోయి శత్రువుల మీద విజయం సాధించి శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. తెలివిగా వ్యవహారాలు చక్కబెట్టే శక్తి రాహువిచ్చే డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల వస్తుంది. ఏ వ్యవహారమైనా సరే వాళ్ళ ఇంటెలిజెన్స్తో చక్కబెట్టగలరు. అలాగే ఎల్లప్పుడూ సుఖమే ఉంటుంది.
శత్రువులు అనుకూలంగా మారిపోవటం వల్ల పనులు సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే భూలాభం కలుగుతుంది. tula rashi వాళ్ళకి రాహు ఇచ్చే డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల, అంటే ఆరో సంచారం ఒక పాజిటివ్, సువర్ణమూర్తిగా రావటం ఇంకో పాజిటివ్, ఈ డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల ప్రాపర్టీస్ కొనే యోగం ఉంటుంది. ల్యాండ్లు కొంటారు, పొలాలు కొంటారు, ఇళ్ళు కొంటారు, అద్భుతమైన భూలాభము గృహలాభము సిద్ధింపజేసుకుంటారు. ఈ రకంగా రాహువు tula rashi వాళ్ళకి అద్భుతంగా యోగిస్తాడు. అయితే కేతువు మాత్రం tula rashi వాళ్ళకి పన్నెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు, అంటే నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. పన్నెండో సంచారం అంటే లోహమూర్తి, అది కూడా నెగిటివే. కేతువు మాత్రం డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. డబల్ నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చినా కూడా అది పన్నెండో సంచారం కాబట్టి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పన్నెండో సంచారం అనేది అంత పెద్ద నెగిటివ్ రిజల్ట్స్ ఏమి కనిపించవు. కాకపోతే మీకు ఎంత డబ్బులు వచ్చినా కేతువు పన్నెండో సంచారం వల్ల డబ్బు కొద్దిగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ ఖర్చును నియంత్రణలో ఉంచుకోవాలి. ఒక్కొక్కసారి బాగా కష్టపడ్డా కూడా ఊహించిన దానికంటే కొంచెం ఫలితం తక్కువ వస్తూ ఉంటుంది. ప్రయాస, శ్రమ ఎక్కువ పడాల్సి వస్తూ ఉంటుంది. ఈ చిన్న చిన్న ఫలితాలు అనేవి కేతు పన్నెండో సంచారం వల్ల జరిగినప్పటికీ ప్రధానంగా మాత్రం రాహు ఇచ్చే డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల అద్భుతమైన ప్రయోజనాలే కనిపిస్తూ ఉంటాయి. అయితే అప్పుడప్పుడు కేతువు పన్నెండో సంచారం వల్ల, అలాగే కేతువు లోహమూర్తిగా రావటం వల్ల వచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు అధిగమించడానికి మంగళవారం గణపతి ఆలయ దర్శనం చెయ్యండి. ఏడు మంగళవారాలు గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో పూజ చేయించుకుంటే కేతువిచ్చే నెగిటివ్ రిజల్ట్స్ మొత్తం తొలగిపోతాయి. అలాగే మంగళవారం గణపతి ఆలయ దర్శనం, మంగళవారం గణపతికి అభిషేకం చేయించుకోవటం ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. మంగళవారం గణపతి దగ్గర దేవాలయంలో కానీ ఇంట్లో కానీ కొబ్బరి నూనె దీపాన్ని వెలిగించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వక్రతుండాయ హుం అనే షడక్షర మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అప్పుడు కేతువిచ్చే డబల్ నెగిటివ్ రిజల్ట్స్ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సంకటనాశక గణేష స్తోత్రం అని ఉంటుంది, చాలా శక్తివంతమైంది. ఆ స్తోత్రాన్ని రోజు ఉదయము సాయంత్రము ఒకసారి చదువుకోండి. కేతు ఎలాంటి నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వడు. tula rashi వాళ్ళకి రాహు ఇచ్చే డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల, అంటే ఆరో సంచారం ఒక పాజిటివ్, సువర్ణమూర్తిగా రావటం ఇంకో పాజిటివ్, ఈ డబల్ పాజిటివ్ రిజల్ట్స్ వల్ల tula rashi వాళ్ళు పట్టిందల్లా బంగారం లాగా ఈ సంచారం వల్ల కలుగుతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. జ్యోతిష శాస్త్ర పరంగా దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు, అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెల ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదో తేదీ వరకు ఈ రాహుకేతువుల వల్ల మీ రాశికి వచ్చేటటువంటి ఫలితాలు కేవలం యాభై శాతం మాత్రమే పరిగణనలోకి తీసుకోవాలి. దానికి కారణం ఏంటంటే జ్యోతిష శాస్త్రంలో గ్రహచారము, గోచారము అని రెండు రకాలు ఉంటాయి. గ్రహచారము అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్ని జన్మ కుండలి అనే పేరుతో పిలుస్తారు. ఈ జన్మ కుండలిలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహము దశ, అంతర్దశ మీకు జరుగుతూ ఉంటాయి. దాన్ని గ్రహచారం అంటారు. మీ వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో దశ, అంతర్దశను బట్టి యాభై శాతం ఫలితం ఉంటుంది. దీన్ని గ్రహచారం అంటారు. గోచారం అంటే ఏంటంటే మీ జన్మరాశిని బట్టి గ్రహాలు మారుతున్నప్పుడు మీకు వచ్చేటటువంటి ఫలితాలు, దీన్ని గోచారం అంటారు. ఇది యాభై శాతం పనిచేస్తుంది. ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల దాదాపుగా పద్దెనిమిది నెలల పాటు మీకు కలిగే ఫలితాన్ని గోచార ఫలితం అంటారు. ఈ గోచార ఫలితం మీకు వ్యతిరేకంగా ఉన్నా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ జన్మ కుండలి, మీ జాతక చక్రం బాగుంటే, అందులో గ్రహాలు బాగుంటే, అందులో దశ అంతర్దశలు బాగుంటే ఈ గోచారము రాహుకేతువుల సంచారం మీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఒకవేళ రాహుకేతువుల మార్పు మీకు అనుకూలంగా ఉంటే మీ వ్యక్తిగత జాతకం బలానికి ఇది తోడై మీకు ఇంకా అద్భుతమైనటువంటి విజయాలు కలుగుతాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ఇబ్బందులుంటే ఆ ఇబ్బందులు కూడా మీ మీద ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాహుకేతు సంచారంలో మార్పు చూసుకునేటప్పుడు కేవలం గ్రహం సంచారం మాత్రమే కాకుండా అది ఏ మూర్తిత్వంతో వచ్చిందో కూడా చూసుకోండి. ఒకవేళ మీకు గ్రహ సంచారం యోగించిందనుకోండి, మూర్తిత్వం సరిగా లేకపోయినా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు గ్రహ సంచారం రాహువు కానీ కేతువు కానీ యోగించట్లేదనుకోండి, మీకు మూర్తిత్వం యోగిస్తోందేమో చూసుకోండి. గ్రహం సువర్ణమూర్తిగా కానీ రజతమూర్తిగా కానీ వచ్చిందేమో చూసుకోండి. అలా వచ్చినప్పుడు సంచారం యోగించకపోయినా ఇబ్బంది ఉండదు. ఒకవేళ గ్రహం సంచారము యోగించట్లేదు, మూర్తిత్వము యోగించట్లేదు అనుకున్నప్పుడు మీ వ్యక్తిగత జాతకం పరిశీలింపజేసుకోండి. జ్యోతిష్కుల దగ్గర మీ వ్యక్తిగత జాతకం పరిశీలింపజేసుకొని అందులో దశ బాగున్నట్లయితే మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి కేవలము రాహుకేతువుల మార్పు అనేటటువంటిది గోచార ఫలితం మాత్రమే కాబట్టి గోచార ఫలితాన్ని చూసుకొని ఎవరూ భయపడద్దు. ఇది కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది అన్న విషయాన్ని తెలుసుకుంటూ ఈ గోచార మార్పు వల్ల రాహుకేతువులను ప్రసన్నం చేసుకోవటానికి ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోండి. పరిహారాలు పాటిస్తే ఆ గ్రహాల అధిష్టాన దేవతల అనుగ్రహం వల్ల మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. పట్టిందల్లా బంగారంలా అద్భుతమైన కార్యసిద్ధిని పొందవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.